మైత్రి కొంతమంది రౌడీలను తీసుకొని మల్లికాని చంపడానికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మల్లిక మాత్రం జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పేసి అయితే రామనామ జపం చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి మల్లికాని చూసి ఏ మల్లిక అని చెప్పేసి అయితే చాలా గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న మల్లిక మాత్రం జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పేసి అయితే పలుకుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి చాలా గట్టిగా మల్లిక అని చెప్పేసి అయితే గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మల్లిక ఒక్కసారిగా మెలకువలోకి వచ్చి అక్కడ ఉన్న మైత్రిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మీ అమ్మ కోసం నువ్వు ఇక్కడ రామనామ జపం చేస్తున్నావా? అలా ఇలా చేస్తే బ్రతికేస్తుంది అనుకుంటున్నావా? ఇప్పుడు మీ అమ్మని కాపాడలేరు ఎవరు, నిన్ను కూడా కాపాడలేరు. ఇప్పుడు నా చేతుల్లో నువ్వు చస్తావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న మల్లిక మాత్రం వాళ్ళ అమ్మ కోసం అక్కడ పూజనైతే అలా జరిపిస్తూ ఉంటుంది. ఆ రామనామ జపాన్ని అలా పలుకుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి మాత్రం అక్కడ ఉన్న మల్లికాని చూసి తన కోపాన్ని ఆపుకోలేక అక్కడ ఉన్న మల్లికాని తన గన్తో పేల్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మల్లిక అమ్మా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంతలో బుజ్జి వాళ్ళని చెట్టుకి కట్టేయటంతో ఎవరైనా కాపాడండి ఎవరైనా కాపాడండి అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరూ చాలా గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ వాళ్ళు మాత్రం రమ్య కోసం తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటారు. డాక్టర్స్ అందరూ చెకప్ చేసి అక్కడ ఉన్న రమ్యని బయటకు వస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న కేశవ ఇప్పుడు ఎలా ఉంది రమ్యకి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న డాక్టర్స్ మాత్రం ఇప్పుడు పల్స్ బాగా తగ్గిపోయింది, రమ్య ఇక ఆఖరి శ్వాస కూడా తీసుకొని అవకాశం లేదు, ఇక రమ్య లేనట్టే మీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. కేశవ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి రమ్య నాకు ఇక లేదా అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న డాక్టర్స్ని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న డాక్టర్స్ మాత్రం అవును మేము ఎంతగానో ప్రయత్నించాము కానీ రమ్యను బ్రతికించలేకపోయామని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe.